నమస్తే, welcome to prime time news. నేను రాజేశ్వరి. సోషల్ మీడియాలో మంత్రి కొండా సురేఖపై ట్రోలింగ్ తో తనకేం సంబంధం అన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. సంబంధం లేని వ్యవహారంలో మంత్రి కొండా సురేఖ దొంగ ఏడుపులు దేనికి అంటూ మీడియా చిట్చాట్లో మాట్లాడారు. గతంలో తమపై మాట్లాడిన మాటలను గుర్తు చేసుకోవాలని అన్నారు. నేను హీరోయిన్ల ఫోన్ ట్యాప్ చేస్తున్నానని గతంలో కొండా సురేఖ అనలేదా అంటూ ప్రశ్నించారు. తనకు కుటుంబం, భార్య, పిల్లలు ఉన్నారని అన్నారు కేటీఆర్. ఆమె ఆరోపణలు చేసిన వాళ్లు మహిళలు కాదా, వాళ్లకు మనోభావాలు ఉండవా అంటూ ప్రశ్నించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పై తెలంగాణ మంత్రి కొండా సురేఖ సంచలన వ్యాఖ్యలు చేశారు. సినీ నటులు నాగచైతన్య, సమంత విడిపోవటానికి కేటీఆరే కారణమంటూ హాట్ కామెంట్స్ చేశారు. చాలా మంది హీరోయిన్లు త్వరగా పెళ్లి చేసుకుని మూవీ ఇండస్ట్రీ నుంచి తప్పుకోవటానికి కూడా కేటీఆరే కారణమన్నారు. ఆయన డ్రగ్స్ కు అలవాటు పడి వాళ్లకు అలవాటు చేశారన్నారు మంత్రి కొండా సురేఖ. ఈ విషయం సినీ ఇండస్ట్రీలో ఉన్న అందరికీ తెలుసని తీవ్ర ఆరోపణలు చేశారు.
నాగ చైతన్య డైవర్స్ 100% కేటీఆర్ చేయబట్టే అయింది. అది ఓపెన్ సీక్రెట్, అది అందరికీ కూడా ఇంటర్నల్గా ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈరోజు సమంత జీవితం అన్యాయం కావడానికి 100% కేటీఆరే కారణం. అదేవిధంగా ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్లిళ్ళు కూడా చేసేసుకున్నారు. ఎందుకు అనంటే ఈ డ్రగ్స్ కేసు రాగానే ఈరోజు మీకు తెలుసు, రకుల్ ప్రీత్ సింగ్ ఆల్రెడీ బయట ఆమె పెళ్లి చేసేసుకుందా, ఇంకొకరిద్దరు హీరోయిన్స్ కూడా గబగబా పెళ్లిళ్ళు చేసేసుకున్నారు. ఈ తలకాయ నొప్పి మాకెందుకు బాబు, మేము ఇందులో ఇరుక్కుంటాము. ఆ రోజు ఆయన అధికారం ఉండి ఈ విధంగా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు ఎవరితోటన్నా సీక్రెట్గా మాట్లాడుకున్న వాటిని రికార్డ్స్ని తీసుకొని ఆ రికార్డ్స్ను వాళ్ళకి వినిపించి బెదిరించి, ఇగో ఈ రికార్డు మీది ఉంది నా దగ్గర, మీరు కానీ రాకపోతే ఈ రికార్డు నేను బయట పెడతా అనే పద్ధతిలో చాలా మంది హీరోయిన్లను లొంగపరుచుకున్నాడు. వాళ్ళందరినీ డ్రగ్స్కి అలవాటు చేశాడు. ఈయన కూడా డ్రగ్స్ వాడాడు. దానితోటే ఆ రోజు డ్రగ్స్ కేసు కానీ ఈ రోజు ఫోన్ ట్యాపింగ్ కేసు కానీ చాలా సీరియస్గా మన ప్రభుత్వం తీసుకోవడం జరిగింది.
మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై సినీ నటుడు ప్రకాష్ రాజ్ స్పందించారు. కొండా సురేఖ వ్యాఖ్యలను ట్యాగ్ చేస్తూ ఏంటి ఈ సిగ్గుమాలిన రాజకీయాలు అంటూ ప్రశ్నించారు. కేటీఆర్ పై విమర్శలు చేసిన కొండా సురేఖ సినిమా హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేశారంటూ సంచలన ఆరోపణలు చేశారు. నాగ చైతన్య, సమంత విడిపోవటానికి కారణమయ్యారంటూ కేటీఆర్ ను టార్గెట్ గా చేసుకుని వ్యాఖ్యలు చేశారు. దీనిపైన సీరియస్ అయిన ప్రకాష్ రాజ్ సినిమాల్లో నటించే ఆడవాళ్లంటే అంత చిన్న చూపా అంటూ ఎక్స్ వేదికగా కొండా సురేఖను ప్రశ్నించారు. ఇదిలా ఉండగా నాగ చైతన్య, సమంత విడాకుల్లో తమ ప్రమేయం ఉందన్న తెలంగాణ మంత్రి సురేఖ ఆరోపణలను నటుడు నాగార్జున ఖండించారు. ప్రత్యర్థులను విమర్శించేందుకు సినిమా వారిని వాడుకోవద్దని సూచించారు. తమ కుటుంబంపై మంత్రి సురేఖ చేసిన ఆరోపణలు పూర్తిగా అవాస్తవమన్నారు. తక్షణమే మంత్రి సురేఖ తన వ్యాఖ్యలను వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సాటి మనుషుల వ్యక్తిగత జీవితాలను గౌరవించండి అంటూ నటుడు నాగార్జున ట్వీట్ చేశారు.
రాష్ట్రంలో బీఆర్ఎస్ కు వస్తున్న ఆదరణను చూసి ఓర్వలేకే కేటీఆర్ పై మంత్రి కొండా సురేఖ ఇష్టం వచ్చినట్లు మాట్లాడారని ఫైర్ అయ్యారు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్. కేటీఆర్ పై కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలను తాను ఖండిస్తున్నట్టుగా తెలిపారు. సినిమా పరిశ్రమలోని మహిళలను కించపరిచేలా మాట్లాడారని అన్నారు. బట్టకాల్చి మీద వేస్తాను అంటే ఊరుకునేది లేదు అంటూ సత్యవతి రాథోడ్ హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలపై కొండా సురేఖ పైన పరువు నష్టం దావా వేస్తామన్నారు సత్యవతి రాథోడ్.
ఈరోజు మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని ఉద్దేశించి కొండా సురేఖ గారు, రాష్ట్ర మంత్రి గారు ఒక అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారు. దాన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కానీ వాళ్ళ కేటీఆర్ గారి గురించి బీఆర్ఎస్ పార్టీ ఆదరణ చూడలేక, ఓర్వలేక దీన్ని ఎట్లా డైవర్ట్ చేయాలి పండగ ముందు అని మనసులో అక్కసు పెట్టుకొని కొండా సురేఖ గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. పూర్తి సినిమా ఇండస్ట్రీలో ఉండే మహిళలందరినీ కూడా తను తప్పుడు మనుషులుగా చిత్రీకరించే పని చెప్పారు, ఆలోచన చేస్తూ ఉన్నారు. తను కూడా సినిమా తీసింది ఈ మధ్యనే బిడ్డను పెట్టుకొని. అంటే వాళ్ళకు కూడా ఇవన్నీ వర్తిస్తాయా? సినిమాలో ఉండే మహిళలందరూ కేటీఆర్ గారితో సంబంధం అంటగడతారా? వాళ్ళ కుటుంబాలు ఉండవా? వాళ్ళ తల్లిదండ్రులు ఉండరా? ఎంత చిల్లరా నీ నోరు, చిల్లరా నువ్వు మనిషి చిల్లరా అనేది అందరికీ తెలుసు. మానుకోట ఘటనప్పుడు నీ నోరు అందరు చూసిండ్రు, వరంగల్లో గొడవలు అయినప్పుడు నీ నోరు అందరు చూసిండ్రు, నీ ఇంట్లో వాళ్ళే అందరు చెప్తారు నీ నోరేందో. కానీ ఆ నోరుని నెత్తిన పెట్టుకొని రాష్ట్రం అంతా ఇదే చేస్తాను అని ఒక మహిళా మంత్రి ఇట్లా మాట్లాడటం అయితే నిజంగా చాలా దారుణం, శోచనీయం.
తెలంగాణలో రైతులకిచ్చిన రుణమాఫీ హామీని సంపూర్ణంగా అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు బీజేఎల్పీ లీడర్ మహేశ్వర్ రెడ్డి. మిగతా రైతులకు ఎప్పటిలోగా రుణమాఫీ చేస్తారో చెప్పాలని అడిగారు. అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగా 3 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు అందించాలని కోరారు.
రుణమాఫీ యావత్ 70 లక్షల ఖాతాల్లో పడే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. 2 లక్షల పైన ఉంటే మిగిలిన డబ్బు కట్టమని రైతులు ఒత్తిడి చేయడం కాదు, ముందు మీరు 2 లక్షలు ఇచ్చేసేయండి. తర్వాత వాళ్ళు ఎన్ని కట్టుకోవాలనో ఎన్ని కట్టుకోవద్దు వారి బాధ్యత వాళ్ళు చూసుకుంటారు. కానీ మీరు ఇష్టమైన 2 లక్షలు మీరు ఇవ్వకుండా మిగిలిన మీది డబ్బులు మీరు కట్టండి, మిగిలిన మేము ఇస్తామని చెప్పి మీరు సన్నాయి నొక్కులు నొక్కడం కాదు. మీరు ఇష్టమన్న డబ్బులు ఖచ్చితంగా ఎప్పటి లోపల కడతారో ఎప్పటి లోపల.
హైదరాబాద్ అంబర్పేటలో మూసీ పరివాహక ప్రాంతాల్లో ఇళ్లను కోల్పోతున్న బాధితులను పరామర్శించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. బాధితులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. మూసీ సుందరీకరణ పేరుతో పేదల ఇళ్లు కూలగొట్టాలని ప్రభుత్వం కుట్ర చేస్తోందన్నారు కిషన్ రెడ్డి. మూసీ పరివాహక ప్రాంతంలో ఇళ్లు పేదలు కష్టార్జితంతో కట్టుకున్నారని, ఏ ప్రభుత్వం ఇవ్వలేదని అన్నారు. పేదల కష్టంతో కట్టుకున్న ఇళ్లను కూల్చే అధికారం ఎవరికీ లేదంటూ తెలిపారు. నిజంగా ప్రభుత్వానికి పేదలకు ఇళ్లు ఇవ్వాలన్న చిత్తశుద్ధి ఉంటే మూసీ సుందరీకరణకు వాడే 1,50,000 కోట్లలో 50,000 కోట్ల రూపాయలతో ఇళ్లు కట్టివ్వాలని డిమాండ్ చేశారు.
నేను ఒకటే మనవి చేస్తా ఉన్నాను, మీరెవరు కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇల్లు కావు, ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమి కాదు ఇది. ఇది కూడా పూర్తిగా పేద ప్రజలు తమ యొక్క కష్టార్జితంతో తమ తల్లిదండ్రులు అనేక సంవత్సరాలుగా కష్టపడి సంపాదించినటువంటి డబ్బు కావచ్చు, అప్పు కావచ్చు, జీతాల ద్వారా వచ్చిన డబ్బు కావచ్చు, ఒక్కొక్క ఇటుక ఇటుక పేర్చుకొని కట్టుకున్నటువంటి ఇల్లు, వాళ్ళ శ్రమతో నిలబడ్డటువంటి బస్తీలు ఇవన్నీ కూడా ఏ ప్రభుత్వమో టీఆర్ఎస్.
ప్రకృతిని, పువ్వులను దేవతలుగా కొలుస్తూ 9 రోజుల పాటు కొనసాగే బతుకమ్మ సంబరాలు మొదలయ్యాయి. తెలంగాణలో మహిళలకు మహా ఇష్టమైన పండుగ బతుకమ్మ వేడుక. 9 రోజుల ఈ వేడుకలో తంగేడు, జిల్లేడు, గునుగు, బంతి, చామంతి ఇలా ఎన్నెన్నో కుసుమాలు ఈ పండుగ కోసమే పూసాయి అనిపిస్తాయి. బతికించే అమ్మ అనే ఆరాధనా భావంతో అమ్మవారికి నీరాజనాలు అర్పించటం బతుకమ్మ పండుగలో అంతరార్థం. డిసెంబర్ 2025 నాటికి బందర్ పోర్టు నిర్మాణం పూర్తి చేస్తామన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పోర్టును పరిశీలించిన ఆయన పనుల పురోగతిపై అధికారులను అడిగి తెలుసుకుని వేగవంతం చేయాలని సూచించారు. మచిలీపట్నాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. పోర్టుకు అనుసంధానంగా వచ్చే పరిశ్రమలను ఆహ్వానిస్తామన్నారు. అమరావతికి అనుసంధానంగా ఉండే పోర్టు కావడంతో రాజధాని పోర్టుగా బందర్ పోర్టును అభివృద్ధి చేస్తామన్న సీఎం పరిశ్రమలకు అవకాశం కల్పిస్తే ఇక్కడ ఎగుమతులు పెరుగుతాయన్నారు. గత పాలకులు ఈ ప్రాజెక్టును ఆపేశారని, తన హయాంలో పనులు పూర్తి చేసి చూపిస్తానని స్పష్టం చేశారు. బందర్ పోర్ట్, రైల్వే లైన్, జాతీయ రహదారులతో మచిలీపట్నం రూపురేఖలు మారిపోతాయన్నారు సీఎం చంద్రబాబు.
అక్టోబర్ 2025కే పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. కానీ పనులు మాత్రం 26% ఇప్పటికి పూర్తయినాయి. 24% 865 కోట్ల రూపాయల వర్త్ పనులు పూర్తయినాయి. రేపు ఎల్లుండో డెవలపర్ని పిలిపించి గట్టిగా చెప్తాను. చెప్పి ఎట్టి పరిస్థితిలో 25కు పూర్తయ్యేట్టుగా ఈ ప్రాజెక్ట్ని స్పీడప్ చేస్తాం. దీన్ని పూర్తిగా ఇంకా స్పీడప్ చేసి మళ్ళీ ఈ ప్రాజెక్టు పూర్తయితే మచిలీపట్నానికి ఒక అభివృద్ధికి దోహదం చేసే అవకాశం వస్తుంది. రెండోది కూడా ఇది రాజధాని పోర్ట్. ఇది అమరావతికి దగ్గరుండే పోర్టు. ఒక 45 నిమిషాలు ఒక గంటలో ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పోర్టును అన్ని విధాలు అభివృద్ధి చేసుకుంటే ఈ ప్రాంత ప్రజలకే కాకుండా రాజధానికి కూడా ఎంతో ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. దానికి కూడా స్ట్రీమ్ లైన్ చేస్తాం.
తిరుమల లడ్డూ వివాదం నేపథ్యంలో ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన AP deputy CM Pawan Kalyan Tirumala శ్రీవారి దర్శన అనంతరం దీక్షను విరమించారు. కుమార్తెలు ఆద్య, పొలేనా అంజనా, దర్శకుడు త్రివిక్రమ్, ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయితో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. గొల్ల మండపంలో పండితులు ఆయనకు వేద ఆశీర్వచనం చేశారు. తిరుమల లడ్డూ కల్తీ నేపథ్యంలో పవన్ ఇటీవల ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. 11 రోజుల పాటు దీన్ని కొనసాగించారు. రేణిగుంట విమానాశ్రయం నుంచి మంగళవారం సాయంత్రం తిరుపతి చేరుకున్న ఆయన అలిపిరి మెట్ల మార్గం నుంచి కాలినడకన తిరుమలకు వెళ్లారు. శ్రీవారి దర్శన అనంతరం పవన్ కళ్యాణ్ వారాహి డిక్లరేషన్ బుక్ తో బయటకొచ్చారు. అయితే శ్రీవారిని దర్శించుకున్న సమయంలో పాదాల చెంత వారాహి డిక్లరేషన్ బుక్ ఉంచి ఆశీస్సులు తీసుకున్నారు పవన్. రేపు తిరుపతిలో జరగనున్న వారాహి సభలో ఈ డిక్లరేషన్పై క్లారిటీ రానుండగా వారాహి డిక్లరేషన్లో ఏముందనే ఆసక్తి నెలకొంది. కూటమి ప్రభుత్వం టార్గెట్గా వైసీపీ అధినేత జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. 4 నెలల్లోనే ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చిందన్నారు. విద్య, వైద్యం, ఆరోగ్యం, వ్యవసాయ రంగాలతో పాటు అన్ని అంశాల్లో పరిపాలన కుప్పకూలిందని ఆరోపించారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతోందని, వైసీపీ కార్యకర్తలపై తప్పుడు కేసులు నమోదు చేస్తున్నారని మండిపడ్డారు. తాడేపల్లిలో పార్టీ అనుబంధ విభాగాల అధ్యక్షులతో సమావేశమైన జగన్ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. చంద్రబాబు మోసాలపై ఆగ్రహంతో ఉన్న ప్రజల తరపున క్షేత్రస్థాయిలో పోరాటాలు చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి కోట్ల మంది అభిమానులున్నారని, పార్టీ బలోపేతం కోసం కష్టపడి పనిచేసే వారికే ప్రాధాన్యత దక్కుతుందన్నారు YS Jagan. AP BJP chief Purandeswari వ్యాఖ్యలకు వైసీపీ నేత మాజీ మంత్రి రోజా కౌంటర్ ఇచ్చారు. సుప్రీంకోర్టు వ్యాఖ్యలను తప్పుదోవ పట్టిస్తున్నారని, లడ్డూలో కల్తీ నెయ్యి ఘటనపై విచారణ చేపట్టకుండానే సీఎం విద్వేషాలు రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేశారన్నారు. తప్పు చేశారు కాబట్టే పవన్తో దేవుడు ప్రాయశ్చిత్త దీక్ష చేయించాడన్నారు మాజీ మంత్రి రోజా. భిన్నమైన ప్రకటనలు చేసిన టీటీడీ ఈవోను కూడా విచారించాలన్నారు.
అమ్మా పురంధేశ్వరి గారు, బావ కళ్ళల్లో ఆనందం చూడటం కంటే భక్తుల కళ్ళల్లో ఆనందం చూడటానికి ప్రయత్నించమని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వానికి చెందిన లాయరు సుప్రీంకోర్టులో కోర్టు అడిగిన ఏ ఒక్క దానికి కూడా సమాధానం చెప్పలేకపోవటం వల్లే సుప్రీంకోర్టు ఇంత సెన్సిటివ్ అయిన విషయాన్ని సీఎంగా ఉండి ఎటువంటి ఆధారాలు లేకుండా ఎలా మాట్లాడతారు అంటే, సీఎం ఏదైనా మాట్లాడొచ్చు, ప్రజల చేత గెలిపించబడిన వాళ్ళు మాట్లాడకూడదని మీరు మాట్లాడటం నిజంగా చాలా సిగ్గుచేటు. ఎటువంటి ఆధారాలు లేకుండా లడ్డూలో టెస్ట్ చేయలేదని మీ లాయర్ చెప్పిన తర్వాత ఎటువంటి ఇన్వెస్టిగేషన్ జరగకుండా చంద్రబాబు నాయుడు పవిత్రమైన తిరుమల లడ్డు మీద అంత పెద్ద నింద వేసి మరి మత కల్లోలాలు సృష్టించే పరిస్థితి వచ్చినప్పుడు సుప్రీంకోర్టు అడగటంలో ఏం తప్పు ఉందని నేను అడుగుతున్నాను. ఈరోజు మీరు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలా ఆంధ్రప్రదేశ్కి, లేక తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలా ఎవరికి అర్థం కాని పరిస్థితికి వచ్చింది.
తిరుమల లడ్డూ వివాదంపై తామే సీబీఐ ఎంక్వైరీ కోరుతున్నామని AP Congress chief YS Sharmila వెల్లడించారు. లడ్డూను అడ్డం పెట్టుకుని సీఎం చంద్రబాబు శాంతి పూజలు చేస్తున్నారని, పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షలు చేస్తున్నారని అన్నారు. జగనేమో ప్రక్షాళన పూజలు చేస్తున్నారంటూ మండిపడ్డారామె. మతాన్ని రాజకీయం చేయొద్దని, భక్తుల మనోభావాలు దెబ్బతినే రాజకీయాలు చేయొద్దు అంటూ హితవు పలికారు షర్మిల.
చంద్రబాబు గారి సిట్టు మీద నమ్మకం లేదు, దర్యాప్తు కేంద్ర స్థాయిలో జరగాలి అన్న రీతిలో సుప్రీంకోర్టు స్పందిస్తుంది అని ఆశిస్తూ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా, మేము కూడా ఇది వరకు ఈ మతాన్ని రాజకీయాలకు వాడొద్దండి అని సుప్రీంకోర్టు ఈ రోజు చెప్పిన మాటే మేము గత కొన్ని రోజులుగా చెప్పుకుంటూ వచ్చాం. చంద్రబాబు గారేమో లడ్డూను అడ్డం పెట్టుకొని శాంతి పూజలు చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారేమో ప్రాయశ్చిత్త దీక్షలు అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారేమో ప్రక్షాళన పూజలు అంటున్నారు. ఇలా.
జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ నివాళులర్పించారు. ఢిల్లీలోని గాంధీ స్మారకం రాజ్ఘాట్ వద్ద మహాత్ముడికి అంజలి ఘటించారు. అంతకుముందు సోషల్ మీడియా ఎక్స్ వేదికగా ప్రధాని ఆయనకు నివాళులర్పించారు. సత్యం, సామరస్యం, సమానత్వం అనే సిద్ధాంతాలతోనే బాపూజీ జీవితం గడిచింది. ఆయన ఆదర్శాలు దేశ ప్రజలకు ఎల్లప్పుడూ స్ఫూర్తినిస్తాయని గాంధీజీని గుర్తు చేసుకున్నారు. అనంతరం రాహుల్ గాంధీ రాజ్ఘాట్కు చేరుకుని నివాళులర్పించారు. ఉపరాష్ట్రపతి Jagdeep Dhankhar, Lok Sabha speaker Om Birla, Delhi lieutenant governor VK Saxena, Delhi CM Atishi తదితరులు మహాత్ముడికి నివాళి అర్పించి ఆయన సేవలను స్మరించుకున్నారు. ఢిల్లీలోని సెంట్రల్ హాల్లో జాతిపిత మహాత్మా గాంధీ, మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు రాజకీయ ప్రముఖులు హాజరై నివాళులర్పించారు. ఢిల్లీలోని సెంట్రల్ హాల్లోని గాంధీ, శాస్త్రీజీ చిత్రపటాలకు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇదే కార్యక్రమంలో కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే, కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ, కేంద్ర మంత్రి జేపీ నడ్డా హాజరై గాంధీ, లాల్ బహదూర్ చిత్రపటాలకు నివాళులర్పించారు. బీజేపీకి సామాన్యుల కష్టాలు పట్టవన్నారు ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే. హర్యానాలోని చార్కీ దాద్రిలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన బీజేపీకి ఆర్ఎస్ఎస్ ఎజెండా పాటించడం మాత్రమే తెలుసు అంటూ విమర్శించారు. ఆర్ఎస్ఎస్, బీజేపీలో రైతులు లేరని, అందుకే వారికి ఆ సమస్యలు తెలియవన్నారు ఖర్గే. హర్యానాలో కాంగ్రెస్ను గెలిపించేందుకు ప్రజలు నిర్ణయం తీసుకున్నారని అన్నారు. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ జన్ సురాజ్ పార్టీని అధికారికంగా ప్రకటించారు. గాంధీ జయంతి సందర్భంగా బీహార్లోని పాట్నాలో అఫీషియల్ గా తన పార్టీ పేరును అనౌన్స్ చేశారు. అయితే పార్టీకి తాను నాయకత్వం వహించబోనని తెలిపారు. దళిత వర్గానికి చెందిన వ్యక్తి తన పార్టీ అధ్యక్షుడవుతారని చెప్పారు. 2025లో జరగనున్న బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో జన్ సురాజ్ పార్టీ పోటీ చేస్తుందని ప్రకటించారు.
దేశ రాజధాని ఢిల్లీలో భారీగా డ్రగ్స్ బయటపడటం కలకలం రేపుతోంది. దాదాపు 500 కిలోలకు పైగా కొకైన్ను ఢిల్లీ పోలీసులు సీజ్ చేశారు. వీటి విలువ 2000 కోట్ల దాకా ఉంటుందని అంచనా. సౌత్ ఢిల్లీలో సోదాలు జరిపిన పోలీసులు ఈ భారీ డ్రగ్స్ రాకెట్ను ఛేదించారు. ఈ వ్యవహారంతో సంబంధం ఉన్న నలుగురిని అరెస్ట్ చేశారు. ఈ భారీ కొకైన్ తరలింపు వెనుక అంతర్జాతీయ డ్రగ్స్ స్మగ్లింగ్ సిండికేట్ హస్తం ఉందని అనుమానిస్తున్నారు. అరెస్టైన వ్యక్తులు ఢిల్లీ ఎన్సీఆర్లలో కొకైన్ను విక్రయించాలని ప్లాన్ చేసినట్టుగా అధికారులు తెలిపారు. కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో బీహార్లో వరద బీభత్సం కొనసాగుతోంది. ముజఫర్పూర్ జిల్లాలో వరద సహాయక చర్యల కోసం వెళ్లిన ఆర్మీ హెలికాప్టర్ టెక్నికల్ ప్రాబ్లం రావడంతో అత్యవసరంగా నదిలోనే ల్యాండ్ అయింది. కాగా హెలికాప్టర్లో ఇద్దరు పైలట్లు సహా ముగ్గురు సిబ్బంది ఉన్నారు. వారంతా సురక్షితంగా బయటపడ్డారు. సహాయక సామగ్రిని బాధితులను అందించిన తర్వాత దర్భంగా నుంచి హెలికాప్టర్ వెళ్తూ ఉండగా ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. హెలికాప్టర్కు చెందిన ఒక రెక్క విరగటంతో వరద నీటిలోనే అత్యవసరంగా ల్యాండింగ్ చేసినట్టుగా సీనియర్ సూపరింటెండెంట్ తెలిపారు. ఇది prime time news update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.